Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు అమావాస్య రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. నాకైతే ఈ అమావాస్య రోజు అయితే ఇన్స్టాగ్రామ్లో ఎన్ని మెసేజ్లు వచ్చాయంటే ఇన్బాక్స్లో, అంటే డైలీ మన వీడియోస్ చూసేవాళ్ళు అనమాట, మన సబ్స్క్రైబర్లు బోల్డ్ అన్ని కామెంట్స్ అంటే బోల్డ్ అన్ని మెసేజ్లు పెట్టారండి. ఈరోజు అమావాస్య కదా, మీరు తలకి వేస్తున్నారా లేదా, పూజ చేస్తున్నారా లేదా, బిజీగా ఉన్నారా, ఇట్లా చాలామంది అడుగుతుంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము అమావాస్యకి తలకి వేసేది రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు, మన ఛానల్లో చూసేవాళ్ళు. అలాగే ఈరోజు అమావాస్యని గుర్తుపెట్టుకొని మరీ మేము తలకి వేసేది గుర్తుపెట్టుకొని మరీ నన్ను అడిగారు కదా మెసేజ్ చేసి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోయానండి. ఆ రోజంతా ఇంకా ఫుల్ బిజీగా ఉంటాను కదా, ఇంట్లో వంటలు, తలిగ వేయడము, ఈ పనుల్లో అలసిపోయి ఉంటాను కాబట్టి రిప్లై అనేది ఎవరికి సరిగా ఇవ్వలేకపోయాను. మెయిన్గా చెప్పాలంటే నేను ఇన్స్టాగ్రామ్లో అంత యాక్టివ్గా ఉండను. అంటే రీల్స్ పెట్టేసానా, శారీస్ కానీ ఏదైనా కొలాబ్స్ ఉంటే వాళ్ళకి ట్యాగ్ చేసేసి వాళ్ళతో ఏదైనా మాట్లాడాలంటే అవి మెసేజ్లకు రిప్లై ఇచ్చేసి వచ్చేస్తాను, అంతేనండి. ఇన్బాక్స్లో అయితే నేను ఏది ఓపెన్ చేయను అండ్ చూడను కూడా చూడను, ఏదైనా ప్రమోషన్స్ ఉంటే తప్పించి. సో ఎవరు కూడా ఏమనుకోకండి. అండ్ కొంతమంది రెగ్యులర్గా వాచ్ చేసే మన సబ్స్క్రైబర్లు ఫ్యామిలీ మెంబర్స్ లాగా కనెక్ట్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఒకరోజు వీడియో రాకపోయినా వెంటనే మెసేజ్ చేసి ఈరోజు ఎందుకక్క వీడియో పెట్టలేదని అడిగేవాళ్ళు ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం మాట్లాడుతూ ఉంటాను. బట్ ఈరోజు బిజీగా ఉండడం వల్ల నేను ఎవరితో కూడా మాట్లాడలేదు, రిప్లైస్ కూడా ఇవ్వలేదు. సో ఏమనుకోకండి. అండ్ ఇంకా నైట్ ఫుల్గా వర్షం పడింది, దానివల్ల ఈరోజు పేడ వేసి కల్లాపు చల్లకుండా జస్ట్ ఇట్లా ముగ్గులు పెట్టేసుకొని అయితే ఇంకా ఎరమను పెట్టేశాను. సో దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పూజ గదంతా శుభ్రం చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. మామూలుగా అయితే అమావాస్యకి తలిగ వేస్తాం కాబట్టి తలిగ పూ మనం దేవుడికి చేసే పూజ రెండు కూడా ఒకేసారి కలిపి చేయకూడదు. అందుకని చెప్పేసి మార్నింగ్ అన్ని పనులు అయిన తర్వాత పొద్దున్నే పూజ అనేది చేసేసుకుంటాను. అంటే పూజ అనేది సపరేట్గా చేసేసుకుంటాము, దాని తర్వాత మళ్ళీ వంటలన్నీ చేసుకొని మళ్ళీ తలిగ అనేది సపరేట్గా వేసుకుంటాం అనమాట. సో ఇంకా మనకి పూజ గదిలో మాత్రమే ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఇంకా మనం దేవుడి దగ్గర అయితే పెట్టట్లేదు, కింద పెట్టుకుంటున్నాం కాబట్టి కింద అయితే తలిగి వేసుకుంటాం అనమాట. సో అది ఇంకా మనం చేసే అమావాస్య తలిగకి అలాగే మనం దేవుడికి చేసే పూజకి అస్సలు సంబంధం ఉండకూడదు, అది వేరు ఇది వేరు కాబట్టి సో మనం పూజ అనేది ముందుగా చేసేసుకోవాలి. ఇంకా పూజ గదంతా కూడా ఈరోజే క్లీన్ చేసుకున్నానండి. దేవుడి పటాలు తుడుచుకోవడం కానీ, దీపాలు తోముకోవడం కానీ ఇవన్నీ. సో కొంచెం ఇది ఉండడం వల్ల సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. ఈరోజు ఒక తొమ్మిదిన్నర పది గంటలకు అట్లా దీపం అవి పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా అమావాస్య రోజు అమ్మవారికి పూజ అనేది చాలా మంచిది కాబట్టి సో కుంకుమార్చన ఇలాంటివి చేసుకుంటే కూడా చాలా మంచిది. ఓపిక ఉంటే కనుక అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా పారాయణం చేసుకుంటే చాలా మంచిది.
ఇంకా పూజ అంతా చేసేసిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి. ఇంక ఈరోజు తలగేస్తామంటే ఖచ్చితంగా వంటలు అనేది కొంచెం ఎక్కువగా చేసుకుంటాం కదా, అంటే అన్ని రకాల వంటలు ప్రిపేర్ చేస్తాను కాబట్టి. సో ఇంకా మొదటగా అయితే పాలు పెట్టాను అనమాట స్టవ్ పైన. సో ఒక సైడ్ పాలు పెట్టేశాను, ఇంకా రెండు సైడ్లు అయితే పెసరపప్పు ఒక కుక్కర్లో, కందిపప్పు ఒక కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. సో కందిపప్పు సాంబార్ కోసం, పెసరపప్పు పాయసం కోసం అనమాట. సో ఈ దీనికి ఒక స్టోరీ ఉంది ఏంటంటే, కావిడి పండక్కి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కావిడి పండగప్పుడు పెసరపప్పు, సేమియా, సగ్గుబియ్యం వేసి పాయసం చేశాను. అది మా అమ్మ చూసేసి నాకు కూడా ఇది తినాలనిపిస్తుంది చూస్తుంటే అనేసి అనిందనమాట. సో ఇంకా తినాలనిపిస్తుందంటే ఇంకా మన మనసు ఉంటుందా చెప్పండి. అమ్మ ఇలా అడిగిందంటే అమ్మైనా అత్తైనా, యాక్చువల్లీ మా అత్తయ్య కూడా పాయసం అంటే చాలా ఇష్టపడతారు. సో ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ పాయసం పలానా పాయసం కావాలని చెప్పి అడిగితే ఖచ్చితంగా చేసి పెడతాను అనమాట మా అత్తయ్య కూడాను. అట్లనే ఇంకా మా అమ్మ కూడా పాయసం అంటే ఇష్టము. సో నాకు అట్లనే బెల్లం వేసి కావాలని చెప్పింది. సో మీరు ఎట్లా అమావాస్యకు చేస్తారు కదా, నాకు బెల్లం వేసి పెసరపప్పు వేసి చేసి ఇవా అని చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా మామూలు సేమియా పాయసం కాకుండా ఇట్లా పెసరపప్పు, అలాగే సగ్గుబియ్యము, సేమియా ఈ మూడు కూడా వేసి మెయిన్గా బెల్లం వేసి అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇప్పుడు చూడడానికి ఇలా ఉంది కదా, ఒక వన్ అవర్ తర్వాత అయితే గట్టి పడిపోయింది అనమాట పెసరపప్పు వేయడం వల్ల. కాబట్టి కొంచెం ఎక్కువగా నీళ్ళు వేసుకున్నామంటే ఇట్లా పలచగా ఉంటుంది, తక్కువగా వేసుకుంటే గట్టి పడిపోతుంది అనమాట. పెసరపప్పు పాయసం చేసేటప్పుడు అదొకటి గుర్తుపెట్టుకోండి.
అండ్
చేయడం కూడా చాలా ఈజీ. పెసరపప్పు ఉడకపెట్టుకునేసామంటే దాని తర్వాత ఇంక సేమియా వేయించేసుకొని మళ్ళీ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకొని ఒక పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. బట్ ప్రాసెస్ అయితే నేను చూపించలేదులేండి, ఆ టైంకి నాకు వీడియో మీద ఫోకస్ రాలేదనమాట. ఎప్పుడెప్పుడు అంటే కొంచెం లేట్ అయింది కదా ఈరోజు అన్నీ కూడా పనులు అనేది. ఇంతకుముందు అయితే ముందు రోజే చేసేసుకునేదాన్ని, బట్ ఇప్పుడైతే ఇంకా అన్నీ ఒకే రోజు చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది. తొందరగా చేసి అంటే పూజ అనేది తొందరగా చేసుకోవాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి ఇంక నేను వీడియో పైన ఫోకస్ చేయలేదు. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అన్ని రకాల వంటలు అయిపోయాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా బీన్స్ అయితే ఉడకబెట్టడానికి పెట్టేశాను. సో బీన్స్ ఉడికిన తర్వాత తాలింపు చేసేసేయాలి. ఇంకా అప్పలము వడలు ప్రిపేర్ చేసేసానంటే అన్ని వంటలు రెడీ అయిపోతుంది. సో ఈరోజు వంటలు వచ్చేసరికి రైసు, మునక్కాయ సాంబారు, అంటే కొంచెం ముద్దపప్పు లాగా మునక్కాయ సాంబార్ అయితే చేస్తున్నాను, మరీ పలచగా కాకుండా. ఇంకా రసం అయితే మా వారు వద్దనేసారండి, రసం పెట్టినా తినరనమాట పెద్దగా ఇంట్లో, అందుకని చెప్పేసి వద్దన్నారు. ఎప్పుడైనా ఇంట్లో నాన్ వెజ్ అవి చేసినప్పుడు రసం కావాలంటారు, కానీ మిగతా టైంలో పెద్దగా లైక్ చేయరనమాట. ఒకరోజు రసం పెట్టేసామంటే మళ్ళీ వారమైనా అలానే ఉంటుంది, పెద్దగా తినరు. అందుకే నేను ఎక్కువగా చెయ్యను. బట్ చేస్తే ఎప్పుడైనా మిరియాల రసం ఇట్లా ఘాటుగా పెడుతుంటాను అనమాట. ఇంట్లో అందరికీ జలుబు చేసేసింది అన్న టైంలో మిరియాల రసం పెట్టించేసామంటే జలుబు తగ్గుతుంది అండ్ ఘాటుగా తినడానికి బాగుంటుందని చెప్పేసి. ఇంక ఈరోజు వంటలు అయితే ఇవేనండి. మునక్కాయ ముద్దపప్పు లాగా చేద్దామని చెప్పేసి ఇంకా మునక్కాయ పప్పు, రైస్, బీన్స్ తాలింపు, ఇంకా పాయసము, అప్పలము, తర్వాత ఉద్దిపప్పు వడలన్నమాట. ఉద్దిపప్పు వడలంటే ఏంటని చెప్పేసి కావడి పండగప్పుడు వీడియో పెడితే అడిగారండి. సో మినప్పప్పు వడల్ని ఉద్దిపప్పు వడలంట. మా సైడు మినప్పప్పు అంటారు, ఉద్దిపప్పు అంటారు కాబట్టి నేను అలా చెప్తూ ఉంటాను. మినప్పప్పు వడలన్నమాట, గారెలు అంటారు కదా, సో అవి కొంతమంది తెలియదు కాబట్టి చెప్తున్నా క్లియర్గా, ఇంకా అడిగారు కాబట్టి అనమాట. ఓకేనా? సో అది ఇంకా వడలు వేడివేడిగా వేస్తూ ఉన్నా. ఇంకా ఆయనకైతే కాల్ చేశాను. ఆయన అయితే ఈరోజు బిజీగా ఉన్నారనమాట ఆఫీస్లో. ఇంకా ఒక పది నిమిషాల్లో వచ్చేస్తారు. ఆయన వచ్చే లోపు అయితే ఇంకా ఇవన్నీ ప్రిపేర్ అయిపోయాయి అంటే తలగకైతే ప్రిపేర్ చేశారు. మేము పొద్దున్నుంచి ఒక్క పొద్దుతో ఉన్నాము, నేను మా వారైతే ఏం తినమన్నమాట. ప్రతి అమావాస్యకి అంతే. సో మనము చేసే కొద్దీ మనకి ఫలితం ఉంటుందండి. అది కూడా ఈ తిథులు చేయడం కానీ, అమావాస్య తలగి వేయడం కానీ ఇవన్నీ కూడా అందరికీ అచ్చురావు, కొందరికి మాత్రమే అచ్చొస్తాయి అన్నమాట. అంటే అందరూ చేయాలని రూల్ కూడా ఏం లేదు. ఇవన్నీ కొందరికి సెట్ అవుతుంది, కొందరికి సెట్ అవ్వదండి. కొందరికి ఇలాంటివి చేసినప్పుడు ఇంట్లో ప్రాబ్లమ్స్ అనమాట, ఎంతసేపు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కష్టాలు ఉంటాయి. కొందరికి బాగా సెట్ అవుతుంది అనమాట. ఇది చేసే కొద్దీ మనకి ఇంకా మంచి ఫలితం ఉంటుంది. సో మాకైతే దేవుడి దయ వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా కొట్టుకుపోతున్నాయి. సమస్యలు లేవని అయితే నేను చెప్పను, సమస్యలు ఉన్నాయి. కానీ ఆ భగవంతుడి దయ వల్ల మేము చేసే పూజల వల్ల మాకు అవి కనిపించకుండా కొట్టుకొని పోతూ ఉన్నాయన్నమాట మా సమస్యలన్నీ కూడాను. మేము ఏదైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి రెడీగా ఉంటామన్నమాట ప్రతిదీ కూడా. సో ఇంట్లో ఒకరికొకరు మాట్లాడుకొని సపోర్టివ్గా ఉంటూ, ఒక అంటే మా హస్బెండ్కి నేను కొంచెం చేదోడు వాదోడుగా, నాకు మా వారి సపోర్ట్తో అట్లా ఉండడం వల్ల అన్ని సమస్యల్ని కూడా కొంచెం ధైర్యంగా సాల్వ్ చేసుకోగలుగుతామన్నమాట. అంతకుమించి సపో అంటే సమస్యలు లేవనైతే కాదు. సో అట్లా మాకైతే ఈ తలగ వేయడం స్టార్ట్ చేసి దాదాపు ఫోర్ ఇయర్స్ అట్లా అయిపోతుందిలేండి. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది. అప్పటి నుంచి కూడా మాకు మంచిగా జరుగుతుంది. ఇంకా మా వారు కూడా వచ్చేసారండి. రాగానే ఇంక ఇక్కడైతే పూజకు రెడీ చేసేసి తలగ అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. సో మా వారైతే ఇంకా ఆ రోజు ఎందుకో తెలీదు, ఏం గుర్తొచ్చిందో మరి మా మామయ్య గురించి బాగా ఏడ్చేశారనమాట. ఏడుస్తూనే పూజ చేశాము. చాలా బాధ అనిపించింది మా వారిని చూసి. అంటే ఎప్పుడు ఏడవని వాళ్ళు ఏడుస్తుంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది కదా. అట్లా మా వారు ఏడుస్తూ ఉంటే ఇంకా సర్ది చెప్పాను. ఆయన బాధ ఏంటంటే, నేను ఇప్పుడు సంపాదిస్తున్నాను కదా, ఇలాంటి టైంలో మా నాన్న ఉంటే నేను ఎంత బాగా చూసుకునేవాడిని, అప్పుడు నా పరిస్థితి బాగాలేదు, అప్పుడు నేను చూసుకోలేకపోయానని చెప్పేసి తలుచుకొని బాధపడుతూ ఉన్నారనమాట. అప్పట్లో మా వారికి చూసుకోవాలన్నా కూడాను అంత పరిస్థితి ఆర్థికంగా బాగాలేకపోవడం వల్ల ఇంక మా మరిది వాళ్ళే చూసుకోవాల్సి వచ్చిందనమాట. సో మా వారికి ఏంటంటే నా చేతులతో నేను పది రూపాయలు సంపాదించి పెట్టే టైంలో నాకు మా నాన్న లేకుండా పోయారే అన్న బాధలో మా వారు ఏడుస్తుంటే నాకు బాధ అనిపించింది. సో అందుకే తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళని మనం మంచిగా చూసుకోవాలి, వాళ్ళు లేనప్పుడు బాధపడిన ప్రయోజనం ఉండదండి.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది. నేనైతే ఫుల్గా నిద్రపోయి ఇప్పుడు నిద్ర లేచాను. నాకు ఇంట్లో తల్లిగవి వేసి పూజ కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ అయ్యింది. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఒక్క పొద్దు వదిలి మేము భోజనం తినేసరికి టూ థర్టీ అయిపోయింది. సో ఇంకా అప్పటి నుంచి కూడా కొంచెం ఇంట్లో పనులు, ఇంకా శారీ కొలాప్స్ ఇవన్నీ ఉంటే చేసుకుంటూ ఉన్నా. ఇంక దాని తర్వాత అయితే పడుకొని నాకే తెలియకుండా నిద్రపోయాను భయంకరంగా. సిక్స్ థర్టీకి లేచాను. సో లేచాను, ఇంకా ఏమున్నాయో ఏం లేవో చూసుకొని పిల్లలకి వంట అంతా ప్రిపేర్ చేసేసి దాని తర్వాత ఇంకా అమ్మ గోరింటాకు అవి పంపించారు. సో వాటిని అయితే చూపిస్తాను. ఆషాఢం అంతా అయిపోయి వచ్చేస్తుంది, ఇప్పుడు పంపించింది అమ్మ. మిక్సీ పట్టుకోవాలి. మార్నింగ్ తొందరగా లేస్తాం కదా, సో ఈ నిద్ర సరిపోక అండ్ ఇంట్లో పని చాలా టయర్డ్ అయిపోతూ ఉన్నా ఇంకా. సో అందుకని ఇంక ఈరోజు తలగేయాలంటే ఖచ్చితంగా వర్షం పడుతుందన్నమాట. దానివల్ల ముందు రోజు ఏ పని చేయలేను నేను, నాకు నీట్గా ఉండాలి. సో అందుకే మరుసటి రోజు మార్నింగ్ తొందరగా ఒక ఫోర్కి అట్లా లేచేసి ఇల్లు శుభ్రం చేసుకోవడం కానీ, పూజలు కానీ, వంటలు ఇవన్నీ చేసుకుంటాను. ఈ రోజు అనగానే ఒక్కరు కూడా ఇంట్లో హెల్ప్ లేరు అనమాట, అంతా వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేనే అన్నీ చేసుకున్నాను అనమాట స్వయంగా నా చేతులతో నేనే మా మామగారికి చేసి పెట్టాను అన్నీ. సో ఇంకా దానివల్ల బాగా అలసిపోయాను. సో నేను పడుకొని ఉంటే చిన్న చిన్న పిల్లలా అండి, చిన్న చిన్న పిల్లలా, ఎంత ఏజ్ ఉంటుంది?
ఉమ్. అదే వాళ్ళు ఉండే
ఎవరు?
ఆ కూరకళ్ళు అనుకుంటా, వాళ్ళ పిల్లలు అనుకుంటా. ఐదారు మంది వచ్చినారు, తలుపు తడుతున్నారు. రేఖక్క ఆ, రేఖక్క రేఖక్క అని ఎవరు?
ఓ ఓకే ఓకే, ఆ లాస్ట్లో ఇల్లు.
నేను లోపలికి వచ్చి మన ఎవరు మా అంటే నా బర్త్డే అనే. ఎవరు మా రేఖక్క ఫ్యాన్స్ అన్నారు. రేఖక్క మాకు తెలుసులే, రేఖక్క ఫ్యాన్స్ అని. మళ్ళీ ఒక చాక్లెట్ ఎత్తుకుంటే చిన్న పాప ఉంది, ఆ పాప ఇంకా ఇద్దరు అక్కోళ్ళు ఉన్నారు ఆ ఇంట్లో, ఈ ఈ అటనే మళ్ళీ ఇచ్చినారు, నాలుగు చాక్లెట్లు ఇచ్చినారు. మళ్ళీ వాళ్ళకి చిల్లర ఇస్తే
సో ఇదిగోండి
నీ ఫ్యాన్స్ అంటారు వాళ్ళు.
నా ఫ్యాన్స్ అంట, చిన్న చిన్న ఆడపిల్లలు. సో నా ఫ్యాన్స్ అంట వాళ్ళు బర్త్డే అని చెప్పేసి ఈరోజు తనకి నన్ను మాట్లాడించుకొని చాక్లెట్స్ ఇచ్చేసి వెళ్ళడానికి వచ్చిందంట. నేనైతే ఫుల్ నిద్రలో ఉన్నాను, మా వారే మాట్లాడి తీసుకొని పంపించారు. సో నేను లేచిన తర్వాత నీ ఫ్యాన్స్ వచ్చారు, చాక్లెట్స్ ఇచ్చేసి వెళ్ళారని చెప్పేసి అన్నారనమాట. బాగా అనిపించింది నాకు. సో అది కూడా మనం మనం ఉన్న చోటే ఉంటారులేండి వాళ్ళు కూడా, బట్ కొంచెం లోపలికి ఉంటుంది హౌస్ వాళ్ళది. సో అట్లా నేను ఎప్పుడైనా బయట వాకింగ్ చేసేటప్పుడు కానీ నైట్ టైంలో అట్లా నన్ను వచ్చి మాట్లాడిచ్చేసి వెళ్తూ ఉంటారు. సో అట్లా చాక్లెట్స్ ఇచ్చారంట. సో ఇంక ఇప్పుడైతే వెళ్ళి వేడిగా పిల్లలకి వడలు అవి వేసిస్తాను. ఇంకా దాని తర్వాత తీసేసావా అండి? ఇంకా మా వారైతే అక్కడ తల్లిగంతా వేస్తున్నాం కదా, అవన్నీ తీసేశారు. మార్నింగ్ పెడతా, మధ్యాహ్నం మొక్కుతాం కదా, పొద్దున కానీ మధ్యాహ్నం కానీ, మళ్ళీ ఈవినింగ్కి తీసేస్తాం అనమాట. మరుసటి రోజు వరకు ఉంచము. సో ఇదండి, ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా.
ఇంకా అమ్మ అయితే గోరింటాకు అవి ఇచ్చి పంపించిందని చెప్పాను కదా. సో నేను ఆషాఢ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటూ ఉన్నానండి ఒక్క రోజైనా గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి. మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి, అలాగే మునగాకు తినాలని చెప్పేసి. మునగాకు అయితే మొన్న తినేసాను కానీ గోరింటాకు అయితే పెట్టుకోలేదన్నమాట. నాకు తెలిసిన అక్క వాళ్ళంతా కూడా చాలామంది ఇస్తామన్నారనమాట గోరింటాకు పెట్టుకో అని చెప్పి.
కాకపోతే అది మిక్సీకి పట్టి పెట్టుకోవడం కొంచెం బద్ధకం వేసి నేనే వద్దని చెప్పేసేదాన్ని. ఈజీగా కోన్ అయితే అంటే మెహందీ పెట్టుకుంటాం కదా, అది చాలా ఈజీగా పెట్టుకోవచ్చు కదా కోన్ పెట్టుకుంటే అని చెప్పేసి ఇట్లా అవాయిడ్ చేసేదాన్ని. బట్ ఇంకా మొత్తానికి నేనే మొన్న అడిగాను అనమాట అమ్మని, ఎందుకో పిల్లలకి పెట్టాలనిపించింది నాకు, సరే అని చెప్పేసి ఇంకా అమ్మకి చెప్తే అమ్మ అయితే కోసి పంపించారనమాట. అండ్ చెప్పాను కదా పాయసం కావాలని చెప్పి అడిగిందని, ఇంకా పాయసం అవి ఇచ్చి పంపించేసి అట్లే వస్తూ వస్తూ గోరింటాకు అలాగే చెట్లో పూసిన రోజా పువ్వులు అయితే ఇచ్చి పంపించింది. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టాను. గోరింటాకు అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఆ గోరింటాకు లేక లేక మిక్సీకి పట్టుకునే టైంలోనే మిక్సీ జారు కూడా పోయిందనమాట. సో అదొక పెద్ద స్టోరీ జరిగింది. అసలు ఇంకా కాసేపు అయ్యింటే ఆ జారు ఆ మిక్సీ ఎక్కడికి వెళ్ళి ఉంటాయో నేను ఎక్కడికి వెళ్ళి ఉంటానో తెలీదు. అంత గండం తప్పింది నాకైతే. అది వీడియో కూడా నేను తీయలేదులే కానీ కొంచెం క్లిప్ తీసుకున్న మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ ఇంకా ఏం తీయలేదు. ఇంక ఇది వచ్చేసరికి బేరకాయలు అంటారు కదండి, సో బేరకాయలు అనమాట. కావిడి సీజన్లో అంటే ఈ ఆషాఢ మాసంలో బాగా దొరుకుతాయి ఇవి, ఆడికృతిక టైంలో అట్లా. ఇంకా స్వీట్స్ కూడా తలగిలోకి తెచ్చారనమాట. నాకైతే ఇవి చూసిన టెంప్ట్ అయిపోతున్నా, ఆల్రెడీ ఒకటి తినేసాను, మళ్ళీ ఇంకొంచెం వెతుకుని తింటున్నా. డైట్ చేసేటప్పుడు కొన్ని అవాయిడ్ చేసుకుంటేనే మనం సన్నబడతామన్నమాట. అట్లా నేను ఎన్నో వదులుకున్నాను కాబట్టి ఇంత మాత్రం సన్నగా అయ్యాను. నిజంగానే వెయిట్ తగ్గిన తర్వాత కొంచెం యాక్టివ్గా హెల్తీగా ఉన్నాను అనమాట నేనైతే. సో అది ఇంకా త్వరలోనే ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తానులేండి, నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను, ఎలా కంట్రోల్గా ఇంత వెయిట్ తగ్గానని చెప్పేసి అయితే మీకు ఒక సపరేట్ వీడియో చేస్తాను అతి తొందరలోనే. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీటితోనే సరిపోతుంది. ఇంకా లేక లేక గోరింటాకు మిక్సీకి వేసాను, గోరింటాకు పెట్టుకుందామని. ఆ మిక్సీ జారు కూడా కాలిపోయిందనమాట. ఇంకా అదే పక్కన ఆడేసేసి రిపేర్ చేయించాలని చెప్పేసి ఇంక పక్కన పెట్టేసి ఇంకా మొత్తానికి గోరింటాకు అయితే బాగా నున్నగా పేస్ట్ అయిపోయింది. దాని అయితే తీసుకొచ్చి పిల్లలకి పెడుతూ ఉన్నాను. సో మా అమ్మాయి అయితే ఇట్లా వేయమని చెప్పింది. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎక్కడ చూసినా అలాంటి షార్ట్ వీడియోసే వస్తున్నాయి కదా అని చెప్పేసి మా అమ్మాయి నాకు కూడా అలానే కావాలంటే ఏదో అట్లా అట్లా ట్రై చేశాను. మామూలుగా కోన్తో మనం ఎంత మంచి డిజైన్ అయినా వేయొచ్చు, బట్ ఈ గోరింటాకుతో వేయడం కష్టమే. కానీ కొంచెం అలవాటు పడితే మంచిగానే వేయొచ్చు. నేను కూడా ఏదో సింపుల్గానే ఒక మంచి డిజైన్ లాగా పెట్టాను. పిల్లలిద్దరికీ కూడా పెడుతున్నాను అనమాట. నైట్ టెన్ అయిపోయిందిలేండి, పిల్లలకి వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు, వాళ్ళు డిస్టర్బ్ చేయడం ఎందుకని వెయిట్ చేశాను. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకైతే గోరింటాకు పెడుతూ ఉన్నాను అనమాట. సింపుల్గానే పెట్టాను. సో నాకైతే చిన్నప్పుడు మేము అప్పుడు ఈ కోన్లు అవి ఏం లేవన్నమాట. మామూలుగా రోట్లో వేసి నూరేసుకొని గోరింటాకు పెట్టుకునే వాళ్ళం పండుగ వచ్చిందంటే. ఇంకా పెళ్ళైన తర్వాత మా అత్తయ్య పెట్టేవాళ్ళు, పెళ్ళైన కొత్తలో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. దాని తర్వాత ఇంకా పలమనేరుకు వచ్చిందే ఈ గోరింటాకు ఎప్పుడు పెట్టుకోలేదు. మొత్తానికి ఇంతకాలానికి గాను ఈరోజు గోరింటాకు అయితే పెట్టుకున్నాం అనమాట.
ఇంకా
ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.